మన పల్నాడు జిల్లా అధ్యక్షులు బూదాల బాబురావు గారు ఈరోజు మన గ్రామానికి రావటం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గ్రామస్తులందరూ కూడా మమ్మల్ని ఇక్కడ పిలవటం చాలా సంతోషంగా భావిస్తూ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. దయచేసి మీరు ఒక 2 నిమిషాల పాటు మౌనంగా ఉన్నట్లయితే ఈ కార్యక్రమం ఏంటనేది ఒక 2 నిమిషాల పాటు నేను మీకు వివరిస్తా. సమయం చాలా అయింది కాబట్టి అందరూ కూడా చాలా సంతోషంగా ఉదయం నుంచి ఈ క్రిస్మస్ పండుగను జరుపుకొని చాలా ఉత్సాహవంతంగా ఇక్కడ పాటల కార్యక్రమం కానీ, మంచి మంచి బట్టలు కానీ, మంచి స్టార్లు కానీ అన్ని విధాలుగా ఈరోజు సంతోషంగా ఉన్నారు మిత్రులారా. ఎందుకంటే ఈ భారతదేశంలో 3000 సంవత్సరాలుగా ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా వెనుకబడినటువంటి బహుజన సమాజం ఈ ఆంధ్రప్రదేశ్లో నలిగిపోతా ఉంది మిత్రులారా. ఎందుకంటే అంబేద్కర్ లేకపోతే ఈ సమాజం లేదు, భారత రాజ్యాంగం లేకపోతే ఈ మనిషికి మనుగడ లేదు. ఈ భారత రాజ్యాంగంలో మత హక్కు, స్వేచ్ఛ హక్కు, మాట్లాడే హక్కు, మనిషికి జీవించే హక్కు, ఒక కులాన్ని ఇంకో కులాన్ని తప్పుపట్టనే హక్కు, ఒక మనిషి ఏ రాష్ట్రం పైన ఏ దేశం పైన ప్రశాంతంగా బతికే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించడం జరిగింది మిత్రులారా. అంబేద్కర్ ఏం చేశాడో చాలా మందికి, చాలా గ్రామాలలో చాలా మంది వ్యక్తులు వచ్చి అంబేద్కర్ గురించి కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పుంటారు మిత్రులారా. ఎందుకంటే ఇవాళ వ్యవస్థ ప్రధానమంత్రి దగ్గర నుంచి, కేంద్ర మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్ దగ్గర నుంచి ఇవాళ ఏ వ్యవస్థ నడవాలన్నా భారత రాజ్యాంగమే ఈ వ్యవస్థ. ప్రధానమంత్రి టేబుల్ మీద భారత రాజ్యాంగం ఉంటుంది. ఈ భారత రాజ్యాంగంలో పోలీసు వారు ఏం చేయాలి, రెవెన్యూ వారు ఏం చేయాలి, సర్పంచ్ ఏం చేయాలి, జడ్పీటీసీ ఏం చేయాలి, కౌన్సిలర్ ఏం చేయాలి, గ్రామంలో ప్రజల మనుగడ ఏంటనేది ప్రధానమంత్రి ముందు ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి దాన్ని ఆ రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశం నడుస్తూ ఉంది మిత్రులారా. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగం అంబేద్కర్ రాయక ముందు 3000 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో రాజ్యాంగం లేనప్పుడు ఈ భారతదేశంలో ఈ చాకలి, మంగలి, యాదవ, గౌడ, గొల్ల, కుమ్మరి, కమ్మరి, మాల, మాదిగ, ఎరుకుల, ఏనాది ఈ బహుజన కులాలు, ఈ SC, ST, BC, Muslim minority వర్గాల కులాలు మూతికి ముంత ముడ్డికి తాటాకు మడవలా గంటుంది రాజ్యాంగం లేనప్పుడు. అంబేద్కర్ రాజ్యాంగం లేనప్పుడు ఈ మాదిగపల్లెల్లో మీరు మీ తాతలను అడగండి, మీరు పెద్దవాళ్ళని అడగండి, అయ్యా మన ముత్తాత ఏం చేస్తాడు, ఆయన అవతారం ఏంటి ఆ రోజు మీరు అడగండి ఎవరన్నా. ఆ రోజుల్లో ఊర్లోకి పోవాలంటే, కమ్మ కాలనీలోకి పోవాలంటే, రెడ్డి కాలనీకి పోవాలంటే మూతికేమో ముంతుంటది మనం ఉమ్మూయకుండా, ముట్టికేమో తాటాకుంటది మన అడుగులు రోడ్డు మీద పడకుండా. నట్ట మధ్యాహ్నం పోవాలా ఊర్లో పోవాలంటే మన ముత్తాతల రోజుల్లో.
అంబేద్కర్ లేని రోజుల్లో అప్పుడు మనుధర్మ శాస్త్రం అనేది భారతదేశంలో ఈ శాస్త్రం నడుస్తూ ఉంది. ఇది బ్రాహ్మణీయ వ్యవస్థ నడిపిస్తున్నటువంటి మనుధర్మ శాస్త్రం. ఇది ఒక బుక్కు, రాజ్యాంగం కంటే ముందు నడుస్తున్నటువంటి బుక్కు ఈ భారతదేశంలో ఈ మనుధర్మ శాస్త్రం. ఈ మనుధర్మ శాస్త్రం ఏం చెబుతుంది? వేల సంవత్సరాలుగా ఈ భారతదేశంలో రాజ్యాంగం లేనప్పుడు ఈ బహుజన కులాలు, ఈ షెడ్యూల్ వర్గాలు, ఈ అంటరాని జాతులు, ఈ మాదిగలు, ఈ మాలలు సంస్కృతం చదవకూడదు, చదివితే వాళ్ళ నాలుకల్ని కట్ చేయాలని మనుధర్మ శాస్త్రం చెప్పింది. వీళ్ళకి చదివి ఉండకూడదు, చదివితే వాళ్ళ నాలుకలు కత్తిరించండి, వీళ్ళు సంస్కృతం వింటే వాళ్ళ చెవులలో సీసం పోయిన వ్యవస్థ ఈ మనుధర్మ శాస్త్రం నడిపిస్తోంది వేల వేల సంవత్సరాలుగా భారతదేశంలో. అంటరాంతరం చూపిస్తూ ఈ బ్రాహ్మణ వ్యవస్థ.